Om Arunachala, welcome back to Manidweepam Vlogs. నేను మీ విజయ. మేము అరుణాచలేశ్వరుని అనుగ్రహంతో అందరం బాగున్నాము. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని ఆ అరుణాచలేశ్వరుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొంచెం వాయిస్ అయితే చేంజ్ అయింది, ఎందుకంటే త్రీ ఫోర్ డేస్ నుంచి హైదరాబాద్లో వెదర్ కండిషన్ కంప్లీట్గా మారిపోయింది అని చెప్పాను కదా. సో దానివల్ల కొద్దిగా కోల్డ్ అయితే అయిందనమాట. ఈరోజైతే మేము Gold shopping చేయడానికైతే వెళ్తున్నాము. సో అందుకని ఊరు నుంచి అమ్మను కూడా పిలిపించాను అనమాట. సో పెద్దలు ఉంటే కొంచెం సలహాలు ఏదైనా ఇస్తారు కదా, అంటే మనం చిన్న వయసులో కొంచెం తెలిసి తెలియక కొన్ని మిస్టేక్స్ ఏమన్నా చేస్తామేమో అని ఉద్దేశం మీద అమ్మ ఉంటే కొంచెం ఏదైనా సలహా పరంగా, ఎందుకంటే వాళ్ళకున్నంత అనుభవము మనకుండదు. ఏదైనా ఒకటి కొనేటప్పుడు అందులోనూ గోల్డ్ విషయం వాళ్ళు ఎన్నోసార్లు కొనింటారు, వాళ్ళకు ఉన్నటువంటి అనుభవం ముందు మన అనుభవం తక్కువే అనే ఉద్దేశం మీద నేనైతే అమ్మకి కాల్ చేసి, అమ్మ ఇలాగా గోల్డ్ కొనాలనుకుంటున్నాము, సో ఒక్కసారి రాగలిగితే రామ్మ అని చెప్పేస్తే అమ్మ ఇంకా సరే అని చెప్పేసి పనులన్నీ పక్కన పెట్టయితే వచ్చిందనమాట.
ఒకటేసారి కలిపేది ఇంతే అంతే. ఇది మళ్ళా ఆయిల్ వేసి
సో ఇక్కడైతే అమ్మ ఓలిగ ప్రిపరేషన్ చూపిస్తుందన్నమాట. అంటే చెప్పాను కదండి ఇంతకుముందే అమ్మ ఓలిగ బిజినెస్ చేస్తుంది అని. సో ఎప్పుడైనా చేసుకుంటారా అని చెప్పేసి మనకి ఇక్కడ యాక్చువల్గా ఈ పిండి కూడా దొరకదనమాట. సో ఊరు నుంచినే అమ్మ తీసుకొచ్చింది. సో ఆ పిండిని ఎలా కలపాలి అనేది అయితే చూపిస్తుంది నాకు. చాలా స్మూత్గా ప్లఫీగా చాలా బాగా వస్తాయన్నమాట, మందంగా కూడా రావు. సో డెఫినెట్గా ఈ వీడియోని నేను షేర్ చేస్తాను.
సో ఇక్కడ వచ్చేసి కమ్మది కింద ఊడిపోయింది అనమాట. సో ఈ పక్కన లేదు. సో వీటిని కూడా ఎక్స్చేంజ్ చేసుకుందాం అని చెప్పేసి వెళ్తున్నాము.
సో ఆ కమ్మల్ని అయితే తీసేసి ఇంకా బాక్స్లో పెట్టుకొని అయితే వెళ్తున్నాము. వేరే కమ్మలు అయితే వేసుకుంటున్నాను ఇప్పుడు.
ఈ చీర నాకు షణ్ముఖ తీసిచ్చాడు, బాగుందా?
అబ్బా బాలేదు బాలే బాలేదు.
షణ్ముఖ ఫెస్టివల్కి తీసిచ్చాడు.
ఏమైనా జావ చేస్తున్నారా షణ్ముఖ?
నా కొడుకు ఇది సెలెక్షన్ చేసినాడు, బాగుందా?
ఇంతకు శారీ ఎలా ఉందండి, బాగుందా? సో నచ్చిందనే అనుకుంటున్నాను. సో ఏంటంటే ఇక్కడ శారీ అవుట్ఫిట్కి వస్తేనా మాకు ఇంటికి దగ్గరలో ఉండేటువంటి ఒక షాప్లోనే తీసుకున్నాను అనమాట, జగదాంబ సెంటర్ అని. సో దానికి మ్యాచింగ్ బ్లౌజెస్ కూడా మనకు అక్కడే దొరికిపోతాయి. సో ఇంకా ఏదైనా తీసుకున్నాము అని అంటేనా దానికి మళ్ళీ కుట్టియడానికి చాలా టైం టేకింగ్ అవుతుందని సో ఇలాగా బ్లౌజెస్ కూడా మ్యాచింగ్ చేసేసుకుంటాను మోస్ట్ ఎక్కువగా అయితేను. Sky blue is my favourite colour అండి. సో ఎక్కడైనా ఇంకా వెళ్ళాను చూసాను అని అంటేనే తప్పకుండా ఆ శారీ ఇంకా మన అల్మార్లోకి వచ్చేయాల్సిందే. సో అలాగే ఇంకా ఇది వసంత నవరాత్రుల్లో అయితే అమ్మవారికి పెట్టిన శారీ అనమాట. నేను అమ్మ అయితే ఇంకా రెడీ అయిపోయాము. యాక్చువల్గా తినక ముందే రెడీ అయిపోయాము. ఒక విషయం అయితే క్లారిటీగా చెప్పాలనుకుంటున్నాను. అంటే మొన్న లైవ్ పెట్టాను కదా, సో కొంతమంది మన సబ్స్క్రైబర్స్ లైవ్లోకి వచ్చి మాట్లాడారనమాట. అంటే నేను ట్యూషన్లో ఉన్నప్పుడు నాకు యాక్చువల్గా మాట్లాడడానికి కుదరదు. ఎందుకు అని అంటేనా అక్కడ పిల్లలకి చెప్తూ ఇక్కడ మాట్లాడాలి అంటే మెసేజెస్ వస్తుంటాయి, బట్ అయితే అక్కడ ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంటుంది కాబట్టి బట్ ఎప్పుడో ఒక్కసారి చూసినప్పుడు మాత్రమే రిప్లై ఇస్తాను, బట్ ఇంటరాక్ట్ అవ్వడానికి కుదరట్లేదన్నమాట. సో అలా అని చెప్పేసి నేను మొన్న నేను మా ఆయన హనుమాన్ జయంతి రోజు లైవ్లోకి వచ్చామన్నమాట. సో వచ్చినప్పుడు మల్లేష్ గారు అని చెప్పేసి మన సబ్స్క్రైబరే, మన ఫ్యామిలీ మెంబర్, తను అడిగారనమాట, మీరు బ్రాహ్మిన్సా అని. ఈ క్వశ్చన్ మల్లేష్ గారు ఒక్కడే కాదు, అంటే చాలామంది కూడా మేము ఎక్కడికి వెళ్ళినా కూడా అక్కడ అడుగుతుంటారనమాట, అంటే మీరు బ్రాహ్మిన్సా, ఈవెన్ అరుణాచలంలో కూడా మీరు తమిళియన్సా అని అడిగారు మొన్న అరుణాచలం వెళ్ళినప్పుడు కూడా. నాకు ఒకటి అర్థం కాలేదు, అంటే వీళ్ళు మాత్రమే విభూది ధారణ చేయాలా, అలా ఎందుకు ఒక వర్గానికే పెట్టుకోవాలి అని ఇలాగ మనం అనుకున్నాము అని అయితే నాకు అనిపించింది. ఎందుకు అని అంటేనా మనం సనాతన ధర్మంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా విభూది ధారణ అనేది చేయాలి. సో అది కంపల్సరీ అనమాట. నాకు తెలియకముందు నేను చేయలేదు, ఎందుకంటే ఎప్పుడు కూడా అమ్మ నాన్న చెప్పలేదు ఆ విషయాన్ని. మేబీ వాళ్ళకు కూడా అవేర్నెస్ లేక మాకు చెప్పలేదన్నమాట. సో నాకు ఎప్పుడైతే నేను విన్న తర్వాత కంపల్సరీ నేను విభూది ధారణ చేయాలి అనే ఒక నియమం అయితే నాకు నేనుగా పెట్టుకున్నాను. నేను పెట్టుకోవడం వల్ల నా పిల్లలు పెట్టుకుంటున్నారు, అంతే కదండి. ఏదైనా సరే మనం తల్లిదండ్రులుగా మనం ఒక స్టెప్ ముందుకెళ్ళినప్పుడే మన పిల్లలు మనల్ని ఫాలో అవుతారు. అంతకుమించి ఇది జస్ట్ బ్రాహ్మిన్సే పెట్టుకుంటారు, మిగతా వేరే కులం వాళ్ళు పెట్టుకోకూడదు అని లేదనమాట. సో జస్ట్ ఇక్కడ నేను క్లారిటీ ఇవ్వాలని అయితే ఇస్తున్నాను. ఏంటి అంటేనా విభూది ధారణ చేయడం వల్ల శివుడు ఎప్పుడూ కూడా మనతోనే ఉంటాడనమాట. సో ఏదైనా సరే కొన్ని నియమాలు పాటిస్తే మనకి జరగాల్సిన మంచి మనకి జరుగుతుంది అని అయితే నేను నమ్ముతాను. సో ఆడవాళ్ళు పెట్టుకోకూడదు, మగవాళ్ళు పెట్టుకోవాలి, ఇలాంటి నియమాలు కూడా ఏంటి లేవండి. పండు ముసలి వాళ్ళ దగ్గర నుంచి చిన్న పిల్లల వరకు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా విభూది ధారణ చేయాలి. ఆ శివానుగ్రహం అందరి మీద ఉండాలి. చెట్టు మీద ఉంటే కొమ్మ, గూట్లో ఉంటే బొమ్మ, మందిరంలో ఉంటే అమ్మ. నమ్మిన వాళ్ళకి నమ్మినంత. మన నమ్మకము ప్రధానం అన్నమాట. మనం ఎంతగా నమ్ముతున్నాము అనేది మనం ఆచరించేటువంటి పద్ధతుల ద్వారా మనకి డెఫినెట్గా ఏది జరగాలో అది శివానుగ్రహంతో ఖచ్చితంగా జరుగుతుంది. సో జస్ట్ ఏదో చెప్పుకుంటూ ఇంకా అసలు విషయం అయితే డైవర్ట్ అయిపోయాము. ఏంటి అసలు విషయం అని అంటేనా, మనము ఇప్పుడైతే పంజాగుట్టకి వెళ్తున్నామండి. సో అందరికీ ఐడియానే ఉంటుంది, ఎందుకంటే లాస్ట్ Gold shopping చేసినప్పుడు కూడా నేను ఈ షోరూమ్ని అయితే చూపించాను మీకు. చెప్పాను కదా మీకు, ఎప్పుడు వెళ్ళినా కూడా ఇక్కడికే వెళ్తుంటాము ఫ్రీక్వెంట్గా అని అయితే చెప్పాను. ఇప్పుడైతే మనం ఇంకా షోరూమ్ దగ్గరికి అయితే వచ్చేసాము. Almost near to just left తీసుకుంటే మనకి షోరూమ్ కనిపిస్తుంది, మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్. చాలా మంచి కలెక్షన్ ఉంటుందండి, అందుకే ఎక్కువగా ఇక్కడికి రావడానికి ఇష్టపడుతుంటాము. చూద్దాం నెక్స్ట్ టైం ఎక్కడ ప్లాన్ చేద్దాము, ఎందుకంటే నాకు ఉన్నటువంటి మంత్లీ స్కీమ్స్ అన్నీ కూడా ఇక్కడే ఉంటాయి అన్నమాట. సో ఇంకా వేరే ఆప్షన్ కూడా ఉండదు, సరే వేరే దగ్గరికి వెళ్ళి చూద్దాము అని కూడా ఉండదన్నమాట. Next time maybe liquid cash ఎప్పుడైనా ఉన్నప్పుడు వేరే జ్యువెలరీ షాప్కి అయితే డెఫినెట్గా వెళ్దాం. సో ఇప్పుడు కూడా యాక్చువల్గా లిక్విడ్ క్యాష్తోనే వెళ్తున్నాం అనమాట. ఒక చిట్టి అమౌంట్ వచ్చింది మాకు. సో ఆ చిట్టి అమౌంట్తో ఇంకైతే గోల్డ్ అక్యుములేట్ చేద్దాము. బృందాకి నాకంటూ పర్సనల్గా జస్ట్ ఒక తులా వరకు కొనడమే తప్ప నేను ఒక హ్యూజ్గా ఏదైనా మంచి ornament అనేది నేను తీసుకోలేదన్నమాట. సో వాళ్ళ నాన్నమ్మ గారు కావచ్చు, అమ్మమ్మ గారు కావచ్చు తీసిచ్చిండే జ్యువెలరీ తప్ప as a family, as a father and మదర్గా ఏదో జస్ట్ కమ్మలు, చిన్న చిన్న ఉంగరాలు చిన్నప్పటి నుంచి మామూలుగా అన్నప్రాసనప్పుడు ఇలాగ పెడుతుంటాం కదా, సో అంతే తప్ప నేను ఏది కూడా పెద్ద జ్యువెలరీ అనేది తీసుకోలేదు బృందాకి ఎప్పుడు కూడా. సో ఇక మీదటి నుంచి నేను ఏది తీసుకున్నా కూడా సో ఆ వేలో ఆలోచిద్దాము, బృందాకి ఫ్యూచర్లో హెల్ప్ అయ్యే విధంగా ఏదైనా తీసుకుందాము అని అయితే డిసైడ్ అయ్యాను. ఎందుకంటే ఇంకా ఫ్యూచర్లో చాలా అంటే హయ్యర్ స్టడీస్కి వెళ్ళే కొద్దీ ఆ పాసిబిలిటీ, ఆ ఆపర్చునిటీస్ వస్తాయో రావో, మళ్ళీ ఆ అవకాశము అంటే ఫ్యూచర్ ఎలా ఉంటుందో మనకు తెలియదు. బట్ ముందు నుంచి ఒక ప్లానెడ్గా మనం కొంచెం కొంచెము మన సైడ్ నుంచి యాజ్ ఎ పేరెంట్స్గా అక్యుములేట్ చేద్దాము గోల్డ్ని అయితే అని అనుకున్నాము. సో ఇప్పుడైతే ప్రజెంట్ అయితే బృందాకి తీసుకుందామని అయితే వచ్చాము.
చూద్దాం. యాక్చువల్గా మేమైతే అనుకోవడం ఒక ఫోర్ టు ఫైవ్ తులాస్ వరకు తీసుకుందాము అని అయితే అనుకున్నాము. మరైతే ఇప్పుడు అంటే మనకి తగ్గట్టుగానే అక్కడ ornament అనేది రెడీగా ఉండదు కదా, సో ఎంతవరకు అవుతుంది అనేది అయితే చూద్దాం. వాటికంటే కొంచెం ఎక్స్ట్రా క్యాష్ కూడా అయితే తీసుకెళ్ళాము. బట్ అదే నేను చెప్పాను కదా, ఏంటంటే మనకి అక్కడ ఏ ornament ఎన్ని గ్రామ్స్లో అనేది మనకి నచ్చింది డిజైన్ని బట్టి మనకు అక్కడ కొంచెం చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అందుకనైతే కొంచెం ఎక్స్ట్రా అమౌంట్ అయితే తీసుకెళ్ళాము.
వడ్డానాలకి కనీసము వంద గ్రాములన్నా ఉండాలి, మినిమం వంద గ్రాములన్నా ఉంటే బాగుంటుంది.
ఇక్కడైతే మెయిన్ మనకి సెక్షన్స్ వైజ్గా ఉంటుంది కదా, అంటే వడ్డానాలన్నీ ఒకవైపు, చౌకర్స్ అన్నీ ఒకవైపు, లాంగ్ హారాలన్నీ కూడా ఒకవైపు. సో ఆ సెక్షన్స్ని అయితే ఎంక్వైరీ చేసుకుంటే గ్రౌండ్ ఫ్లోర్లోనే కొన్ని ఐటమ్స్ని అయితే పెట్టారనమాట. సో వాటిని అయితే మనం ఇప్పుడు చూద్దాము ఎన్ని గ్రామ్స్లో ఉన్నాయి ఒక్కొక్కటి అని అయితే. అంటే కొన్ని డిజైన్సే ఉన్నాయి అని అన్నారు కింద సెక్షన్లో. సో ఒకవేళ నచ్చకపోతే పైన ఫ్లోర్కి తీసుకెళ్ళి చూపిస్తానని చెప్పేసి అయితే తను చెప్పారనమాట. సో మొదటైతే ఫస్ట్ ఇంకా డిసైడ్ అవ్వడం ఏంటి అని అంటేనా, ఇప్పుడు మనకి వడ్డానం వైజ్గా అంటే మోర్ దాన్ సిక్స్టీ గ్రామ్స్ పెట్టాలి, అప్పుడే కొంచెం చూడ్డానికి లుక్ వైజ్గా బాగుంటుంది. అంటే ఇప్పుడు లైట్ వెయిట్ జ్యువెలరీలో నక్షి వర్క్తో బాగానే వచ్చాయి. బట్ అయితే ఇంకా అటువైపు వెళ్ళలేదన్నమాట. వెళ్తే ఇంకా మరీ చాలా ఎక్కువ అయిపోతుంది అని ఉద్దేశం మీద జస్ట్ చూసుకొని అయితే ఎన్ని గ్రామ్స్ ఉన్నాయి, ఏ రేంజ్లో ఉన్నాయి అని అయితే వచ్చాము. సో ఇక్కడ ఇంకా అనుకున్నాము ఒకటి లాంగ్ హారం టైప్ అంటే మీడియంలో చూద్దాము అని అయితే అనుకున్నాము. ఎందుకంటే ఆల్రెడీ బృందాకి లాంగ్ నెక్లెస్ ఉందన్నమాట. సో ఇంకా కొద్దిగా మీడియం టైప్లో ఇక్కడ తను చూపిస్తున్నటువంటి సెట్స్ అన్నీ కూడా almost forty, fifty, sixty, one twenty వరకు కూడా ఉంటున్నాయి. ఫస్ట్ మనకు ఒక అవేర్నెస్ రావాలని అయితే మొత్తం గ్రామ్స్ చెక్ చేస్తున్నాం అనమాట హారాస్ అన్నిటివి.
ఇదా మేడం, ఇది forty three grams four hundred milli net weight. Forty three grams forty four అనుకోండి నెట్ వెయిట్. గ్రాస్ వెయిట్ అనుకుంటే అలా మనకి టోటల్గా fifty two grams gross weight ఉంది స్టోన్స్తో పాటు. Only gold total gross weight, only బంగారం ఫార్టీ ఫార్టీ త్రీ చేంజ్ అలా ఉంది. ఫార్టీ త్రీ చేంజ్ అలా వస్తుంది.
సో విన్నారు కదండి, ఇక్కడ చూపిస్తున్నటువంటి హారం వచ్చేసి ఫార్టీ త్రీ గ్రామ్స్ ఉందన్నమాట. అంటే గోల్డ్ ఒకటేను మనకి ఈ స్టోన్స్ ఆ పల్సెస్ ఉన్నటువంటి వాటితో ఫార్టీ ఫోర్ గ్రామ్స్ వరకు వస్తుంది మనకి నెట్ వెయిట్ టోటల్.
నేను యాక్చువల్గా ఎలా చూస్తున్నాను అని అంటేనా, ఎక్కువగా మనకి స్టోన్స్, పర్ల్సెస్ ఉన్న ఆర్నమెంట్స్ అయితే చూడట్లేదన్నమాట. ఎందుకు అని అంటేనా ఇన్ ఫ్యూచర్, ఎందుకంటే ఇక్కడ తీసుకునేటువంటి జ్యువెలరీ నేను వచ్చేసి పాప కోసం తీసుకుంటున్నాను. అప్పుడు వాళ్ళున్న జనరేషన్కి ఆ డిజైన్స్ నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. మేబీ అమ్మ తీసిచ్చినటువంటి తీపి జ్ఞాపకంగా అమ్మ నాన్నలు పో ఆ వస్తువుని తీసేయకూడదు అని అనే ఉద్దేశం మీద కాంప్రమైజ్ అయ్యే పిల్లలు కూడా ఉన్నారు. సో బట్ అయితే మనం ఎంత ముందుగా మనం ఆలోచిస్తున్నాం కాబట్టి ఏం ఆలోచిస్తున్నామంటే స్టోన్స్ కానీ పర్సెస్ కానీ వీటికి ఎక్కువ మనం కాస్ట్ పెట్టొద్దు. ఇప్పుడు ఏదో జస్ట్ లుకింగ్ వైజ్గా బాగుండడానికి తీసుకుంటే మళ్ళీ ఇన్ ఫ్యూచర్ చేంజ్ చేయాల్సి వచ్చినప్పుడు మనకి ఇబ్బంది అవుతుంది, వాటి కాస్ట్ అంతా జీరో అయిపోతుంది. ఇప్పుడు ఇన్వెస్ట్ చేస్తాం అమ్మని, బట్ ఇన్ ఫ్యూచర్ అది జీరో చేసేస్తారు వాళ్ళు తీసుకునేటప్పుడు. జస్ట్ గోల్డ్ వాల్యూ మాత్రం అప్పటికి ఎంత ఉందో అంతే ఇస్తారు. సో కాబట్టి నేనైతే అలాంటి డిజైన్స్ అయితే చూస్తున్నాను. సో అన్నీ అయితే చాలా బాగుంటున్నాయి. అంటే నేను చెప్పినట్టుగా ఫార్టీ టు ఫిఫ్టీ గ్రామ్స్ అయితే చూస్తున్నాము. కొన్ని కొన్ని సిక్స్టీ సెవెంటీ వరకు వెళ్తున్నాయి. డిజైన్స్ కూడా బాగానే నచ్చుతున్నాయి అన్నమాట. ఒక్కసారి ఒకటికొకటి కంపారిజన్ చేసుకుందాము. తను ఏమంటున్నారు అని అంటేనా, నక్షీ వర్క్లో మనకి స్టోన్స్ వీటి కాస్ట్ అనేది ఉండదు కదా, సో అలాంటి డిజైన్స్ కూడా ఉన్నాయి, మీకు చూపిస్తాను అనేసి అంటున్నారు అనమాట. ఇప్పుడు మనకి చాలా బాగా వస్తున్నాయి లైట్ వెయిట్లో నక్షి వర్క్ మీద మనకి డిజైన్స్ కూడా చాలా ఎక్కువ ఉంటున్నాయి. వాటిని కూడా ఒకసారి చూద్దాము. బట్ అయితే వీటితో వాటిని కంపేర్ చేద్దాము అని అయితే వీటిని ఒక్కొక్కటి ఒక్కొక్కటి లుకింగ్ వైజ్గా ఎలా ఉంటున్నాయి నేను ఎలా చూస్తున్నాను అంటేనే, ఇప్పుడు యాక్చువల్గా ఈ మోడల్ రన్నింగ్ అనమాట. నేను వేసుకుంటున్నటువంటి హారము ఇలాగ బ్రాడ్గా వస్తుంది, అదొక గ్రాండ్ లుక్ కనిపిస్తుంది అనమాట. ఏదో పెద్ద ఒక హండ్రెడ్ గ్రామ్స్ అన్నట్టు.
మనకి ఇందులో కూడా సెవెంటీ ఎయిటీ గ్రామ్స్ వరకు ఇట్లా కావాలి అంటే ఇలాంటి డిజైన్స్లో కూడా మనకి కొంచెం ఇంకా ఫస్ట్ ఫ్లోర్లో కూడా ఉంది, కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటుంది. ఫార్టీ ఫిఫ్టీ కాకుండా సెవెంటీ ఎయిటీ గ్రామ్స్లో ఉంటుంది, మంచిగా ఉంటుంది.
సెవెంటీ అంటే ఇప్పుడు మనకి ఎంత ఉంది తులం? ఎంత ఉంది?
తులం వచ్చేసి eighty eighty three thousand one hundred అట్లా వస్తుంది. Eighty three thousand one hundred without అదే గోల్డ్ ప్రైస్ అనేది ప్రజెంట్.
ప్రెజెంట్ గ్రామ్ వచ్చేసి around eight thousand three hundred rupees ఉంది.
ఇదా మేడం? ఇది ఫార్టీ నెట్ వెయిట్ చెప్పాలా gross weight?
Net weight
Net weight ఇది ఫార్టీ ఫోర్ గ్రామ్స్ అలా net weight.
forty four. Okay.
Forty four grams అలా నెట్ వెయిట్.
ఇది
ఇది వచ్చేసి net weight fifty five grams ఉంది మేడం.
ఓకే. నీకు గోల్డ్ మాత్రమే అంటే ఎంతలో వస్తుంది?
మేడం
గోల్డ్ గోల్డ్ మాత్రమే.
ఓన్లీ గోల్డ్ వాల్యూ
ఆహా, ఇందులో గోల్డ్ ఎంత పడుతుంది ఈ పూసలన్నీ తీసేసిన తర్వాత?
ఓన్లీ గోల్డే ఫిఫ్టీ ఫైవ్,
గోల్డే fifty five. Okay,
bracelet seventy four ఉంది.
seventy four. Okay,
పాతింతవా? ఇందులో ఇట్లా ట్రై చేస్తే కొంచెం హెవీగానే ఉంది. వద్దులే. ఈ seventy seven seven sixty eight అలా ఈ ప్యాటర్న్లోనే మనకి స్టోన్ కూడా మంచిగా ఉంది.
అచ్చా. సో విన్నారు కదండి, ఆల్మోస్ట్ సెవెంటీ ఫోర్ గ్రామ్స్ ఉండేది మనకి, అందులో బంగారు ఫిఫ్టీ ఫోర్ మాత్రమే వస్తుంది. అంటే ఆల్మోస్ట్ ట్వంటీ గ్రామ్స్ మనం స్టోన్స్కి పెట్టాలి అనే ఉద్దేశం మీద ఇంకా ఆ డిజైన్స్ అయితే వద్దనుకున్నాం అనమాట. ఆ స్టోన్స్ యాక్చువల్గా నాకు ఒకటి చౌకర్ ఉందన్నమాట, అందులో స్టోన్స్ ఒక రెండు మూడు ఊడిపోవడము, ఇంకా అలాగే సరేలే అని చెప్పేసి అలాగే కంటిన్యూ చేయడము, మళ్ళీ వాటిని పెట్టించుకోవడానికి కూడా వెళ్ళలేదన్నమాట. సో నాకైతే not preferable అనిపించింది. సో ఇంకొచ్చేసి నెక్స్ట్ చాకర్స్ దగ్గరకు వచ్చాము. చూద్దాం, ఇక్కడైతే స్టోన్స్ లేకుండా చూపించమని చెప్పాము.
బ్లాక్ లైట్ ఉందేనా?
ఇక్కడ బృందాకి పెట్టి చూస్తుంటే ఇంకా షణ్ముఖ నాకు నాకు అంటున్నాడు. ఇదేమైనా చాక్లెట్స్ అరా బాబు అని అనుకున్నాం లోపలైతే. అక్కకే పెడుతున్నారు నాకు పెట్టట్లేదు అంటే నేను మిర్రర్ తీసి ఇచ్చానమాట. నన్ను ఇలాగ కొడుతున్నాడు అన్నట్టు, నాకు మిర్రర్ ఎందుకు ఇస్తున్నావు నాకు కొను అని చెప్పేసి అంటున్నాడు. సో ఇక్కడైతే నెక్స్ట్ జస్ట్ ప్లెయిన్లో ఉందన్నమాట ఇది నెక్లెస్. ఎటువంటి స్టోన్స్ దాని మీద పర్ల్సెస్ ఏమీ లేవు, ప్లెయిన్ జస్ట్ మనకి మొత్తం అంతా కూడా గోల్డ్ వాల్యూ.
మిడిల్లో ఇక్కడంతా చుట్టూ కూడా అమ్మవారు.
ఇలా అయితే ఒక్కొక్కటి ఎలిమినేట్ చేసుకుంటూ ఇక్కడ వరకు అయితే వచ్చేసామన్నమాట. ఇది లైట్ వెయిట్ జ్యువెలరీ నక్షి వర్క్ అనమాట. చాలా బాగున్నాయి, మా ఆయనకు కూడా చాలా బాగా నచ్చింది యాక్చువల్గా ఈ నెక్లెస్. చూద్దాం నెక్స్ట్ వీడియోలో నేనేం కొన్నాను, సో ఎన్ని గ్రామ్స్లో సెలెక్ట్ చేసుకున్నాను, ఫైనల్గా ఏం తీసుకున్నాను అనేది అయితే నెక్స్ట్ వ్లాగ్లో మీకు షేర్ చేస్తాను. ఎందుకంటే ఈ వీడియోలో షేర్ చేయడానికి లెంత్ ఎక్కువ అయిపోతుంది అనమాట. Keep watching Manidweepam vlogs. Om Arunachala Shiva.